మంచి పనులు మరియు అద్భుతమైన పనులు. శిష్యులు విముక్తి కార్యాలు చేసిన తరువాత యేసు దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు, ఆయన వారికి జ్ఞాపకం చేశాడు, ఆత్మలు మీకు లోబడి ఉన్నందుకు ఆనందించవద్దు. కానీ మీ పేర్లు పరలోకంలో వ్రాయబడ్డాయని ఆనందించండి. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవైవ వచనము. యేసు మన వ్యక్తిగత పవిత్రతకు మన సేవ కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాడు. కాబట్టి, మనం నిష్కళంకమైన జీవితాన్ని నడపడంపై దృష్టి పెట్టాలి. మన జీవితంలోని ఏయే అపవిత్రమైన అంశాలో ఉన్నాయో గమనించి నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగి, మనం ప్రభువు పేరును పిలిచే ముందు మనలను పవిత్రం చేసుకోవాలి. చాలామంది ఆయనకు చెబుతారు, ప్రభూ, ప్రభూ, మేము మీ పేరులో అనేక అద్భుతమైన పనులు చేయలేదా? కానీ ప్రభువు స్పందించవచ్చు, నేను మిమ్మల్ని ఎప్పుడూ తెలుసుకోలేదు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. ఈ నేపథ్యంలో, యేసు బోధిస్తాడు, మీరు చేసిన మంచి పనులు మనుష్యుల ముందు ప్రకాశించి, వారు ఆ పనులను చూసి మీ పరలోకపు తండ్రిని మహిమించేటట్టు ఉండాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము. యేసు మన మంచి పనుల ద్వారా ప్రకాశించి, దేవుని మహిమపరచాలని కోరుకుంటాడు, కానీ ఎప్పుడూ అద్భుతమైన పనులు కాకపోవచ్చు. మంచి పనులు పవిత్ర ఆత్మ యొక్క ఫలితాలు ప్రేమ, ఆనందం, సమాధానం, సహనం, దయ, మేలు, విశ్వాసం, వినయము, మరియు ఆత్మ నియంత్రణ. కాగా, అద్భుతమైన పనులు పవిత్ర ఆత్మ యొక్క వరాలు, ఉదాహరణకు, స్వస్థత, భూతాలను తరిమివేయడం, మరియు అద్భుతాలు చేయడం. అంతిమంగా, మన మంచి పనుల ద్వారా ప్రతిబింబించే మన స్వభావం, అద్భుతమైన పనులను ఉత్పత్తి చేసే వరాల కంటే ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. మానవుల ముందు మీ వెలుగు ప్రకాశించనీయండి, వారు మీ నైతిక శ్రేష్ఠత, ప్రశంసనీయం, గొప్పతనం, మంచి పనులను చూచి మీ పరలోకంలో ఉన్న తండ్రి మహిమపొందేలా, గౌరవించుచు, స్తుతించుచు మరియు దేవుని మహిమపరచున్నట్లు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము.